హైదరాబాద్ రీజన్లోని తూప్రాన్ టోల్గేట్ వద్ద ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఉద్యోగులు. ఎమర్జెన్సీ జర్నీ చేసిన వ్యక్తులను ఆరా తీయగా మాకు ఆడిటింగ్ వచ్చింది, అందుకే ఈ యొక్క వాహనాలు పంపించడానికి సమయం పడుతుందని ఈజీగా సమాధానం చెప్పి టోలు డబ్బులను వసూలు చేస్తున్న వైనం. ఎప్పుడు వచ్చినా 10 నుంచి 15 నిమిషాల సమయాన్ని వృధా చేస్తున్నారని ప్రయాణికులు వాపోతున్నారు.
ప్రాబ్లం ఏంది? ప్రాబ్లం ఏంది మీది?
ఆడిటింగ్ వచ్చి చెకింగ్ అవుతుంది.
ఎవరు వచ్చారు? ఆడిటర్ ఎవరు? ఆ?
ఆడిటర్లు వచ్చి లోపల చెకింగ్.
కాదు, ఇంత టైం వేస్ట్ చేస్తే ఆ? ఆ? ఎవరు ఆడిటర్? ఎవరమ్మా? ఎవరు వచ్చారు ఆడిటర్?
లోపల ఉందా?